మరి ఇవన్నీ మన కోసం ఇంత అందంగా సిద్ధపరిచింది ఎవరు? మన తల్లిదండ్రులు అడిగితే మన తల్లిదండ్రులు చెప్తారా చెప్పండి? నా కోసం ఇవన్నీ ఎవరు చేశారు అమ్మ అని అడిగితే తల్లికే తెలియదండి. మరి తల్లికి తను వంట చేస్తున్నటువంటి ఆ కాయగూరలు కూడా మన దగ్గరికి ఎలా వచ్చాయని ఆలోచించదు. కాయగూరల కోసం రైతు బజార్కి వెళ్ళాలని అంటారు, కానీ ఆ రైతు బజార్లో కాయగూరలు ఎలా వచ్చాయి అనేది తల్లి అయినా చెప్తారా చెప్పండి? మరి వండి పెట్టినందుకు తల్లికి thanks చెప్తారు చాలా మంది, కానీ ఆ తల్లి కూడా మర్చిపోతుంది, ఆ పిల్లలు కూడా మర్చిపోతారు. ఇంత అందమైన మరి ప్రకృతిని కానివ్వండి, మన కడుపు నిండా తినటానికి ఆహార పదార్థాలు కానివ్వండి, ఇవన్నిటినీ కూడా ఏమంటే మన కోసం చేశాడండి. మంచి శబ్దాలు మన చెవుల కోసం వినటానికి, మంచి మంచి రంగులు మనం కళ్ళతో చూడటానికి, మంచి మంచి రుచులు మన నోటితో చక్కగా తిని ఆస్వాదించడానికి, మంచి నిద్ర, మంచి చల్ల గాలి ఇచ్చాడు. ఎందుకు? మంచిగా నిద్రపోవడానికి. కానీ ఇన్ని చేస్తున్నటువంటి దేవుణ్ణి రోజు సమాజం ఏం చేసిందో తెలుసండి? మర్చిపోయింది. అసలు దేవుణ్ణి తెలుసుకోలేని స్థితిలో, కన్నతండ్రిని దేవుని గురించి ఆలోచించలేని స్థితిలో ఈ రోజు మనుషులు ఉండిపోయారు. అంతేకాకుండా ఈరోజు